ఇమ్మాన్యుయేల్ ఆ మాట నిలబెట్టు. ఇక స్టేజ్ మీదకి రాగానే ఎలిమినేషన్ ఎక్స్పెక్ట్ చేశావా అని నాగ్ అడిగారు. లేదు సార్, ఊహించలేదు అని భరణి అన్నాడు. వెంటనే జర్నీ వీడియో ప్లే చేశారు. తర్వాత భరణి వెళ్లే ముందు ఎవరికి ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పే అని నాగ్ అడిగారు. ఫస్ట్ ఇమ్మాన్యుయేల్ గురించి మాట్లాడతా సార్, నా జర్నీ వీడియో మొత్తం చూపించారు. నేను ఫస్ట్ పిలిచిన పేరు ఇమ్మాన్యుయేల్ అని. ఫస్ట్ వచ్చి హగ్ చేసుకుంది నిన్నే. డే 1 నుంచి మనం ఒక మాట మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఆ మాట ఎవరికీ తెలీదు. ఆ మాట నువ్వు 100% పూర్తి చేస్తావని నేను అనుకుంటున్నాను. ఆల్ the best. Me mummy blessings నీకు ఎప్పుడూ ఉంటాయి. లవ్ you brother అని భరణి అన్నాడు. సారీ అన్నా అని ఇమ్మో అంటే హే సారీ వద్దు ప్లీజ్, నో హార్ట్ ఫీలింగ్స్ అంటూ భరణి చెప్పాడు. మిస్ you నాన్న అంటూ తనుజ మళ్ళీ. తనుజ నీకు ఒకటే చెప్తాను, ఎవరి మీద ఆధారపడకు, ఎవరిని నమ్మకు, నీ బెస్ట్ నువ్వు ఇవ్వు, లవ్ you, please ఏడవకు అని భరణి అన్నాడు. I miss you నాన్న, I miss you, నేను ఏడవను నాకు తెలుసు అంటూ తనుజ చెప్పింది. తర్వాత దివ్య గురించి మాట్లాడాడు భరణి. దివ్య నువ్వు చాలా స్వీట్ హార్ట్, నిజంగా నాకు ఇంకొక చెల్లి ఉంటే బావును అని ఫస్ట్ టైం అనిపించింది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు ఎంత బాగా చూసుకున్నావో నన్ను. డుమ్రీ all the best, good luck, నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నీకు ఉంటాయి, please take care, I miss you అంటూ భరణి అన్నాడు. నా అన్నయ్యే సార్ ఎప్పటికీ. భరణి మాటలకి దివ్య ఇంకా ఏడ్చేసింది. నాకు సార్ నా ఫ్యామిలీ తర్వాత నేను ఎవరిని అంత పట్టించుకోలేదు సార్, ఎవరితోనూ నేను రిలేషన్ని కలుపుకోను సార్. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన్ని నా అన్నయ్యలాగే చూసుకున్నాను. నేను ఈ హౌస్కి వచ్చిన తర్వాత ఏ విషయానికి ఏడవలేదు. ఆయనకి రిలేటెడ్ అయిన విషయాలకే నేను ఎమోషనల్ అయ్యాను. ఆయన ఎప్పటికీ నా అన్నయ్యే సార్ అంటూ దివ్య ఏడ్చేసింది. వద్దు ఏడవకు అంటూ భరణి అన్నాడు.